బంధాల్లో ఇరుక్కున్న సగటు మగాడి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఆనంద్ ఆఫీసులో తన పని ముగించుకొని ఇంటికి బయలుదేరుతూ ఇంటికి వెళ్ళాలనిపించలేక బీచ్ ఒడ్డునున్న ఒక గట్టుపై కూర్చొని తనలో తానే తన కష్టాలను గుర్తు చేసుకుంటూ కన్నీటిని దిగమింగుతూ ఉన్నాడు. ఆ సమయంలో అక్కడికి తన స్నేహితుడు వచ్చాడు. ఆనంద్ని చూసి పలకరించాడు. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ హుషారుగా ఉండే ఆనంద్ ఎందుకో దిగాలుగా కనిపించాడు. అది చూసిన తన స్నేహితుడు ఏమైంది అని అడిగాడు. అప్పుడు ఆనంద్ ఇలా చెప్పడం ప్రారంభించాడు. చాలా బాధగా వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ గుండె లోతుల్లో ఉన్న తన బాధనంతటినీ తన స్నేహితుడితో వివరించడం ప్రారంభించాడు. మధ్యతరగతి కుటుంబాల్లో తండ్రి కొడుకుల మధ్య వచ్చే చిన్న చిన్న పొరపాట్లలో ఎక్కువగా తండ్రేరా కొడుకుని అపార్థం చేసుకుంటూ ఉంటాడు. నా విషయంలో కూడా అదే జరిగింది. నా తండ్రి నాకు నా తండ్రి అంటే నాకు అపారమైన ప్రేమ. కానీ ఆయన అనుకున్న లక్ష్యాలను నేను చేరలేకపోయాను. అయినా నేనేం జులాయిని కాలేదు కదరా. ఎలా బ్రతకాలనుకున్నానో అలానే బ్రతుకుతున్నాను. సమాజంలో నాకంటూ ఒక గౌరవం ఉంది. నా తండ్రి పేరు చెప్పుకొని నేను ఎప్పుడూ ఎవరిని ఒక రూపాయి అడగలేదు, రూపాయి సంపాదించలేదు. ఆయన నన్ను కొడుకులా చూడలేకపోయినా ఆయన ఎప్పుడూ నాకు మొదటి గురువేరా. అన్నీ ఇచ్చే ఆ దైవంతో సమానం. ప్రతి తండ్రి అంతే కదరా. అసలు ఈ విషయం నా తండ్రిలో లేదురా. ఈ సమాజంలో ప్రతి తండ్రి కొడుకు గురించి బహుశా ఇలానే ఆలోచిస్తున్నాడు. తండ్రి అనుకున్న విధంగా కొడుకు లేకపోవడంతో కొడుకే లేడనుకుంటున్నాడా ఆ తండ్రి. తన తోటి ఉద్యోగుల పిల్లలతో పోల్చుకుంటూ చదువు విషయంలో మొదలు పెడతాడు. తనకి ఇష్టం ఉందో లేదో కూడా కనీసం పరిగణలోకి తీసుకోకుండా తన కొడుకు ఖచ్చితంగా అదే చదివి తీరాలని తన శక్తికి మించి అప్పులు చేసి చదివించే ప్రయత్నం చేస్తున్నాడు. తన కొడుకు ఎలాంటి చదువు చదవాలో ఊరందరి సలహాలు తీసుకుంటాడు. తన కుటుంబంలోని మేధావుల సలహాలు కూడా తీసుకుంటాడు. తన స్నేహితుల సలహాలు కూడా తీసుకుంటాడు. కానీ తానేం అవ్వాలనుకుంటున్నాడో తన కొడుకుని మాత్రం అడగడు తండ్రి. అక్కడ అక్కడ మొదలవుతుంది ఆ బీజం పెరిగి పెరిగి పెద్దదవుతుంది. చిన్న చిన్న పొరపాట్లే దూరాలను పెంచుతూ పోతూ ఉంటుంది. ఈ దూరాలని చుట్టుపక్కల వాళ్ళు, ఆ కుటుంబంలో వాళ్ళు, విడగొట్టాలని ప్రయత్నించే వాళ్ళు, ప్రధానంగా ఆ ఇంట్లో తల్లి, అక్క చెల్లెలు అవకాశంగా తీసుకుంటారు. కానీ కొడుకు తండ్రిని మాత్రం ఆదర్శంగానే భావిస్తాడు. ఎప్పుడూ తన తండ్రిని అవమానించాలని కానీ, అవహేళన చేయాలని కానీ, చిన్న చూపు చూడాలని కానీ ప్రయత్నించడు. కానీ తండ్రి మాత్రం కొడుకుని ఒక అప్రయోజకుడిగా, పనికి రాని వాడిగా తన కష్టార్జితం ఆ కొడుకే కరిగించేస్తున్నట్లుగా భావిస్తూ ఉంటాడు. మనసులో ప్రేమ ఉన్నా బయట ప్రపంచంలోని వ్యక్తులతో పోల్చుకొని కొడుకుని దూరం పెట్టుకుంటున్నాడు. కానీ కొడుకు మాత్రం తండ్రి పైన ఈగ వాలితే వాళ్ళ అంతం చూసేదాకా నిద్రపోడు. తనకి ఎన్నో కోరికలుంటాయి, ఎవ్వరికీ చెప్పుకోలేడు. ఆడపిల్ల పుట్టినప్పుడు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కాస్త ఈ సమాజంలో పోకడలకు బాధపడతారేమో కానీ పెరిగే కొలది ఆడపిల్లకి బంధువులందరూ దగ్గరవుతారు. మగపిల్లాడు పుట్టిన తర్వాత బంధువులందరూ చాలా ఆనందపడతారు. తల్లిదండ్రులైతే గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ పెరిగే కొలది వాడు ఖచ్చితంగా ఒంటరైపోతున్నాడు. అప్పటి వరకు తన తల్లి కడుపులోది కూడా తీసి కొడుక్కి కడుపు నింపే ఆ తల్లి కూడా ఆ కొడుక్కి వివాహం అయిన తర్వాత పరాయి వాణ్ణి చేసేస్తుంది. ఇక వాళ్ళ స్థాయిని మించి ఆడపిల్లలకి మంచి మంచి సంబంధాలు చూసి వివాహాలు చేస్తారు. అలా చేసిన తర్వాత వచ్చిన ఆడపిల్లల యొక్క భర్తల్ని అంటే అల్లుళ్ళను కూడా ఒక గొప్ప సపర్యలు చేస్తూ ఉంటారు. కానీ పండగ పూట కూడా కొడుకు తిన్నాడా లేడా అని కూడా ఆలోచించని తల్లిదండ్రులు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వాడు ఎవరికి చెప్పుకుంటాడు? భార్యని చూసుకుంటున్నందుకు, పిల్లల్ని చూసుకుంటున్నందుకు కన్న తల్లి ఆ కొడుకుని పరాయివాణ్ణి చేసేస్తుంది. నిజం చెప్తున్నాను, తన్ తిండి పెట్టడానికి కూడా ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు ఇష్టపడటం లేదు కొడుకులకి. తండ్రిని చూడడానికి వచ్చిన కొడుకుని పలకరించడానికి కూడా వాళ్ళు ఇష్టపడటం లేదు. వాడి శక్తికి మించి కష్టపడుతున్నాడు. తన కష్టం ఇది అని చెప్పుకోవడానికి ఎవ్వరు ఎవ్వరూ ఉండరు. తన తల్లి చేసిన పనులకి, తన తోబుట్టువులు, కుటుంబంలో ఉన్నవాళ్ళు చేసిన అవమానాలకి ఆ భార్య ఆ కొడుకు పైన కక్ష తీర్చుకుంటుంది. మరీ మరీ దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ సమాజంలోని ప్రయోజకుల్నే వాళ్ళు వివాహం చేసుకున్నట్లు, తన సోదరుడు మాత్రమే ఒక అప్రయోజకుడైనట్లు, ఏదో వాళ్ళ సలహాలు ఇస్తేనే అన్నదమ్ముడు ఆ మాత్రమే బ్రతుకుతున్నట్లు, తన తండ్రి సంపాదన ఉండబట్టే తన అన్నదమ్ముడు చేసుకున్న భార్య, కన్న పిల్లలు ఆ పూటనే తిండి తిన్నట్లు గొప్ప గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు ఆడపిల్లలు. కానీ వీళ్ళు అత్తగారింట్లో ఊడిగం చేసి విలువలు లేకుండా బ్రతుకుతూ ఉంటారు. అమ్మగారింటికి వచ్చి అదే అమ్మగారింటికి కోడలుగా వచ్చిన వదిన్నో లేదా మరదల్లో మాత్రం సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వీటన్నింటినీ తీసుకువెళ్ళి ఆ కోడలు ఆ కొడుకు పైన చూపిస్తూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్తే పని భారం, ఇంటికి వస్తే తల్లి, భార్య, తోబుట్టువులు రాబందులా పీకు తింటూ ఉంటారు. ఇద్దరు ఆడపిల్లలున్న కొంపలోని మగపిల్లాడిగా పుట్టాలని ఏ కొడుకు కూడా కోరుకోడు. బయట చూసేవన్నీ అవాస్తవాలు. నిజానికి వందలో ఎనభై శాతం మంది సగటు మగాడి జీవితం ఇదే. తల్లి తండ్రి సంపాదించిన ఆస్తి కొడుకులే అనుభవించేస్తున్నారు అని అనుకుంటారు ఆడపిల్లలు.
చూసే చూపు, సాధించే విధానం చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది వాళ్ళది. ఎప్పుడో వచ్చే ఆస్తి కోసం ఈ కుటుంబ భారాన్ని, కుటుంబ గౌరవాన్ని, ఇంటి ప్రతిష్టలను కాపాడడానికి అన్ని బంధాల్లోనే నలిగిపోతున్న వ్యక్తి సగటు మగాడి జీవితమే. ఫ్రెండ్స్, దీన్ని మీరు ఎంతమంది అంగీకరిస్తారో కామెంట్ చేయండి.